ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. మనము హిందువులందరము కూడా ఆలోచించాలి. ఓట్లు వేసి కూటమి ప్రభుత్వానికి గెలిపించినందుకు గాను మన హిందూ నాయకులందరూ కలిసి మనల్ని ప్రతిరోజు ఆచార వ్యవహారాలు విషయంలో మీరు చేస్తున్నది తప్పు, మేమే రైటు అని ఎవరైతే హిందూ సాంప్రదాయాలని ఆచార వ్యవహారాలని తిడుతూ ప్రచారం చేస్తారో అలాంటి పాస్టర్లకు 12,83,00,000 చిల్లర గౌరవ వేతనంగా నెలకి 5,000 రూపాయలు పాస్టర్లకు గాను విడుదల చేశారు 21వ తారీఖు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆదాయము లేని హిందూ దేవాలయాలలో అర్చనాది కార్యక్రమాలు చేసే పేద బ్రాహ్మణులకి మరి ఈ గౌరవ వేతనం ఇస్తున్నారా అనేది గమనించాలా. తదుపరి క్రైస్తవులందరూ కూడా ఆలోచించాలా. ప్రతి నెల దశమ భాగం రూపంలో మీరు మీ మీ పాస్టర్లకు ఇస్తున్న సొమ్ముకు గాను రసీదు అడగండి. అప్పుడు మీరు ఖచ్చితంగా ఆ పనిని నెరవేర్చిన వాళ్ళు అవుతారు. రసీదు లేకుండా దశమ భాగాల రూపంలో వాళ్ళకి డబ్బులు ఇవ్వకండి అని చెప్పేసి క్రైస్తవులకి చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రతిదానికి మనకి రసీదు అవసరం. మనము చెల్లించినట్లు రుజువేంటి? రసీదు ఉంటేనే రుజువు కదా. ఇది క్రైస్తవులందరూ ఆలోచించాలి. లేదు, గౌరవ వేతనాన్ని పొందే పాస్టర్కు గాను మీరు దశమ భాగం ఇవ్వాల్సిన పని లేదు అని తెలుసుకోండి. ఒకవేళ దశమ భాగాలు మీరు ఇస్తున్నట్లయితే దానిని ఏ విధంగా ఖర్చు చేస్తున్నారు అనే దానికి లెక్కలు అడగండి, రసీదు చూపించమనండి. ఇది చేయాలా. తరువాత హిందువులు మేల్కోవాలా. ఎందుకంటే మనకు జరుగుతూ ఉన్న అన్యాయాన్ని గురించి నిలదీయడానికి మనం ప్రయత్నం చేయకపోతే ఎదురిచ్చి డబ్బులు మనల్ని మనం తిట్టించుకున్నట్లు అవుతా ఉంది. ఒక విషయాన్ని గురించి మనం మాట్లాడేటప్పుడు దానిని గురించిన పూర్తి అవగాహన ఉండాలి. అది లేకుండా హిందూ సాంప్రదాయ ఆచారాలను పాటించకుండా వాటిలో ఉన్న యథార్థ తత్వాన్ని తెలుసుకోకుండా విమర్శించడమే పనిగా ఉండేవాళ్ళు కొంతమంది ఉన్నారు. మరి వాళ్ళు మనల్ని నేరుగా ప్రత్యక్షంగానో పరోక్షంగానో అవహేళన చేస్తున్నట్లే కదా. అలాంటి వాళ్ళని మనము మన ప్రభుత్వం ద్వారా పెంచి పోషిస్తున్నాము అనేది గుర్తెరిగి హిందువులు మేల్కొంటారని తెలియజేస్తా ఉన్నాను. అందరికీ.